అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు అందరూ Pujalu చేస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే పూజ చేసి దీపారాధన చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందని, దీపారాధన చెయ్యని ఇళ్ళు కళావిహీనంగా ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మనము పూజ చేసుకునేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు కనుక చేసినట్లయితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడకపోగా లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోవటం జరుగుతుంది. మనము పూజ చేసుకునేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూడడానికి ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పూజ చేసేటప్పుడు ఏ పొరపాట్లు చేయకూడదో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది స్త్రీలు ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో అసలు Pujalu చేయకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు జుట్టు విరగబోసుకొని పూజ చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత జుట్టుకు నీరు కారుతూ లేదా టవల్ కట్టుకుని ఇంట్లో పూజ చేయకూడదు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఎలాంటి పరిస్థితిలో పూజ చేయకూడదు. ఇంట్లో పూజా గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దేవుని పటాలను కనీసం వారానికి ఒకసారైనా శుభ్రం చేయాలి. సాయంత్రం పూట దేవుని పటాలను ఎప్పుడూ శుభ్రం చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తము ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు నలుపు రంగు వస్త్రాలు ధరించి పొరపాటున కూడా పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు స్త్రీలు నుదుటన బొట్టు లేకుండా పూజ చేయకూడదు. బొట్టు పెట్టుకున్న తర్వాతనే పూజ చేయాలి. వినాయకుడికి పొరపాటున కూడా తులసీమాలను సమర్పించకూడదు. కోరికలు నెరవేరాలంటే వినాయకుడికి గరికమాలను సమర్పించాలి. ఇలా గనక చేస్తే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. దేవుని పటాలకు కుంకుమ బొట్టు ఒకటే పెట్టి పూజ చేయకూడదు. తప్పనిసరిగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. పూజాగదిని శుభ్రం చేసేటప్పుడు చీపురిని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. పూజాగది శుభ్రం చేయటానికి ఏదైనా వస్త్రాన్ని వాడటం చాలా మంచిది. మంగళవారము, శుక్రవారము దేవుని పటాలను శుభ్రం చేసినట్లయితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మనము పూజ చేసుకునేటప్పుడు నీటితో కడిగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా దేవుడికి పెట్టే నైవేద్యాన్ని తయారు చేయకూడదు. అలాగే స్నానం చేయకుండా దేవుడికి పెట్టే పూలను కొయ్యకూడదు. వాసన చూసిన పూలను, కింద పడిన పూలను, ఎడమ చేతితో కోసిన పూలను దేవుడికి సమర్పించకూడదు. పూజ చేసేటప్పుడు టీవీ చూస్తూ, ఇతరులతో మాట్లాడుతూ, మొబైల్ ఫోన్ చూసుకుంటూ పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు మనసంతా దేవునిపైనే పెట్టి పూజ చేయాలి. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలను దేవుని పూజకు వాడకూడదు. దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ఏకహారతి ఉపయోగించి కానీ, కర్పూరాన్ని ఉపయోగించి కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది.
పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. ఏదైనా కింద ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని నిదానంగా దేవుడి పూజ చేసుకోవాలి. నిమ్మకాయ దీపము ఇంట్లో పెట్టకూడదు. దేవుని పూజలో పెట్టిన పూలను ఎండిపోయిన తర్వాత వెంటనే తీసేయాలి. చిరిగిపోయిన దేవుని పటాలకు, మాసిపోయిన దేవుని పటాలకు, విరిగిపోయిన దేవుని విగ్రహాలకు, రూపం కూడా కనిపించని దేవుని పటాలకు పూజలు చేయకూడదు. అలాంటి పూజలు చేసినా ఎలాంటి ఫలితము ఉండదు. పూజా మందిరంలో ఉన్న దేవుని పాత పటాలను పారే నీటిలో కానీ ఏదైనా దేవాలయంలో కానీ పెట్టాలి. అంతేకాని దేవుని పటాలను ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. ఉంగరం వేలితో దేవునికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. మధ్య వేలితో మాత్రమే దేవునికి కుంకుమ బొట్టు పెట్టాలి. ఒక్క వత్తితో దీపారాధన చేయకూడదు. వేరుశనగ నూనెను దీపారాధనకు ఉపయోగించకూడదు. దక్షిణముఖంగా ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. అగరబత్తీలను దీపారాధన నుంచి వెలిగించకూడదు. శివుడికి పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎర్రటి పుష్పాలు సమర్పించకూడదు. శివుడి పూజ చేసేటప్పుడు పసుపచ్చ పూలు సమర్పిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దేవుని పటాలను శనివారం మాత్రమే శుభ్రం చేయాలి. శనివారం పూజ చేసేటప్పుడు పిండి పిండి ప్రమిదలో గనక దీపారాధన చేస్తే చాలా మంచిది. చిరిగిపోయిన బట్టలు కట్టుకొని, మాసిపోయిన బట్టలు కట్టుకొని దేవుని పూజ చేయకూడదు. చిరిగిపోయిన బట్టలు ధరించి పూజ చేస్తే పేదరికం వస్తుంది. స్టీలు ప్రమిదలో ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే ప్రమిదలను నేలపైన ఎప్పుడూ పెట్టకూడదు. తమలపాకు పైన కానీ ఏదైనా కింద ప్లేటు కానీ పెట్టి దానిపైన దీపారాధన కుందులు పెట్టాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ముగ్గు వెయ్యరు. కానీ పూజా మందిరంలో పూజ కానీ పూజా గదిలో ముగ్గు వేయకుండా పూజ చేస్తే ఎలాంటి ఫలితము లభించదు. తప్పనిసరిగా పూజా గదిలో ముగ్గు వేసుకున్న తర్వాతనే పూజ ప్రారంభించాలి. పూజా గదిలో దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. చిన్న బెల్లం ముక్కైనా సరే దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. చాలామంది రేపు చేసే పూజ కోసము ఈరోజు సాయంత్రమే దేవుని పటాలు శుభ్రం చేస్తారు. కానీ అలా చేయకూడదు. కొంతమంది అగరబత్తీలు వెలిగించిన తర్వాత పొగ బాగా రావాలని నోటితో ఊదుతుంటారు. కానీ అలా అసలు చేయకూడదు. పూజా సామగ్రిని శుభ్రం చేయటానికి సబ్బుని సపరేట్గా పెట్టుకోవాలి. పూజా సామగ్రి శుభ్రం చేయటానికి, ఇంట్లో వస్తువులు శుభ్రం చేయటానికి ఒకే సబ్బు వాడకూడదు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని స్టీల్ ప్లేట్లో కానీ ప్లాస్టిక్ ప్లేట్లో కానీ పెట్టకూడదు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని వెండి గిన్నెలో కానీ తమలపాకు పైన కానీ పెట్టాలి. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని పొరపాటున కూడా పడేయకూడదు. పూజ పూర్తయిన వెంటనే దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు తప్పకుండా స్వీకరించాలి. ఇలా చేసినట్లయితే దేవుడి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీ మీద ఉంటుంది. పూజా గదిలో తప్పనిసరిగా అక్షింతలు ఉండాలి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళే పని దిగ్విజయంగా జరగాలి అంటే పూజా గదిలో ఉన్న అక్షింతలను పూజా గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న పెద్దవారి చేత మీ తలపైన వేయించుకోవాలి. ఇలా చేయటం వలన మీరు వెళ్ళే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది. తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, యాగాలు, Pujalu జరిగే చోట ఉంటారు కాబట్టి సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్ర సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి కోరుకున్నట్లయితే తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరిక త్వరలో నెరవేరుతుంది. సాయంత్రం చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్ళినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేసే సమయంలో ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.